అక్క, భారతక్క.
ఏంట్రా?
ఏంటక్క ఎప్పుడు చూసినా పని చేస్తూనే ఉంటావు? మీ కోళ్ళు ఎక్కడికెళ్ళిందమ్మా?
కోళ్ళకి హెల్త్ బాగలేదురా, అందుకే చేస్తున్నా.
ఆమెకి ఎప్పుడు బాగుందని వచ్చిన దగ్గర నుంచి ఇదే మాట, హెల్త్ బాగలేదని. ఇంత పని చేస్తున్నావు, నీకు ఓపిక ఎట్లా సరిపోతుంది అక్క?
ఏం కాదులేరా, కోళ్ళంటే బిడ్డతో సమానంగా.
ఏమో అమ్మా, ఇప్పుడు నుంచే నెత్తినెక్కించుకో మాకు తల్లి. అమ్మా, ఏనాడు పెళ్ళైన కాడ నుంచి అమ్మ పని చేసిందమ్మా? వచ్చిన కాడ నుంచి హెల్త్ బాగలేదని పడుకుంటూనే ఉంది. ఇప్పుడే నెత్తినెక్కించుకో మాకువే తల్లి. నీకు వయసు ఉంది, కొంత పని చేసే శక్తి ఉన్నప్పుడే చేసుకో. లేకపోతే నేను తర్వాత లెక్క చేయరు. ఇప్పుడే నెత్తికెక్కించుకుంటే తర్వాత నేను లెక్క చేయరు. నీ మంచికే చెప్తున్నా నేను, ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకో.
తనకు ఒంట్లో బాగలేదురా, అందుకే చేస్తున్నా.
మేము చెయ్యట్లేదా మా అత్తగారులకి? మంచాల మీద కూర్చోబెట్టి ఏ ఒంట్లో బాగలేకపోయినా ఏది బాగలేకపోయినా ఇది ఒకటి చెప్తువే అక్క పొద్దున్న లేచిన దగ్గర నుంచి.